ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి మనం ఆహ్వానించిన వెంటనే మన మధ్యకు వచ్చి మనతో ఇంతసేపు ఆసీనులయ్యి మన డా మన డిపార్ట్మెంట్ ప్రోడక్ట్స్ గురించి తెలుసుకొని ప్రజలకు తెలియచేయాలి అనేటటువంటి కుతూహలంతో మన మధ్య ఆసీనులై ఉన్నటువంటి మన సోదరీమణులు మెప్మా వాలంటీర్స్ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మెప్మా అంటే ఎవరికైనా తెలుసా అసలు ఏంటో? మెప్మా అంటే ఎంతసేపు మెప్మా మెప్మా అంటే ఉప్మా అనుకుంటున్నారా? మెప్మా అంటే Mission for Elimination of Poverty in Municipal Areas, అంతేనా? అంటే మున్సిపాలిటీలో దారిద్ర్య రేఖను పారద్రోలటానికి మన కేంద్ర ప్రభుత్వం ఇనిషియల్గా అదొక సంస్థను స్థాపించింది. వాళ్ళు ఎన్లైటన్ చేస్తారు, అంటే ఒక గ్రామానికి ఎంతమంది అని చెప్పి వాలంటీర్స్ని పెట్టి వాళ్ళు ప్రజలకి ఎన్లైటన్ చేస్తారు. ఇందాక నా నారాయణరావు గారు చక్కటి ఉపమానం చెప్పారు. ఇది నరకానికి పోతే చిత్రగుప్తుడు వాళ్ళు without interview, without any enquiry వాళ్ళు పంపిస్తారంటే బహుశా మన వాళ్ళు పంపిస్తారు లేదు నాకు తెలియదు, కానీ ఎందుకంటే కానీ వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తారు. It is true, it is true. ఎందుకంటే పాపం వాళ్ళు అంత సర్వీస్ చేస్తారు, చాలా చక్కటి సర్వీస్. మా ఊళ్ళో కూడా నేను, మాది రేపల్లె, నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని. తర్వాత తర్వాత అది బాగా వృద్ధిలోకి వచ్చి ప్రజలందరికీ కూడా హెల్ప్ చేయడానికి ఒక అడ్వైజర్స్ వాళ్ళు, ఎస్పెషల్లీ ఈ దారిద్ర్యాన్ని, ఈ పావర్టీని పారద్రోలడానికి ఏం చేయాలి, కరెక్ట్ పర్సన్స్ మీరు పట్టుకొచ్చారండి. ఎవరు అవసరం మన డిపార్ట్మెంట్కి వాళ్ళని పట్టుకొచ్చారు. అసలు మన ఫండమెంటల్ రూల్ ఏంటి, మన డిపార్ట్మెంట్ రూల్ ఏంటి అసలు? ఫినాన్షియల్ లిటరసీ. ఫినాన్షియల్ లిటరసీ ఇది ఆర్థిక అక్షరాస్యతను ప్రజలకు కలుగు చేయటం. మన క్లయింటైల్ ఎవరు? Below poverty line and middle class people, వాళ్ళు మన క్లయింటైల్. సో ఈ బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళు కరెక్ట్గా ట్యూన్ చేసేటటువంటిది వాళ్ళు వాళ్ళు ప్రాపర్గా తీసుకుని వచ్చారు. So thank you for the volunteers. And మీరు మన లోకల్లో, మీరు మండపేటలో హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ ఉంటారో, తెల్ల రేషన్ కార్డు ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు సర్వీస్ ఇస్తూ ఉంటారు జనరల్గా. సో వాళ్ళకి మన పోస్టల్ డిపార్ట్మెంట్తో అనుసంధానం చేసి పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి చిన్న మొత్తాలు పొదుపు చేసుకుంటారు కదా, వాటిని మీరు కానీ వాళ్ళు కరెక్ట్గా ఇంజెక్ట్ చేయగలిగితే ఈరోజు ఈ మీటింగ్కి సార్థకత ఏర్పడుతుంది. మీరు ఇక్కడ ఇంతసేపు గంటన్నర కూర్చున్న దానికి న్యాయం జరుగుతుంది.
ఎందుకు అని అంటే మా వాళ్ళు ఎలాగో మంచి బెస్ట్ వాలంటీర్స్ ఉన్నారు. ఎస్పెషల్లీ మా సూర్యనారాయణ గారు, తర్వాత లీడ్ చేస్తున్నటువంటి నారాయణరావు గారు, మా పోస్ట్ మాస్టర్ రెడ్డి గారు. కరెక్ట్ పర్సన్స్ ఇక్కడ నాకు కనిపించారు. అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉన్నా ఆపరేషన్ సైడ్లో వీళ్ళు చాలా మంచి లీడ్ తీసుకున్నారు. ఎక్కడా కూడా ఇలాంటి స్టాఫ్ని నేను చూడలే. ఇంత అసోసియేట్ అయ్యి, ఇంత ప్రజలతో మింగిల్ అయ్యి, ఇంత ప్రాపర్గా ఏదో చేయాలి అనేటటువంటి తపన, అంటే నా మైండ్ సెట్కి వీళ్ళు కరెక్ట్గా దగ్గరగా ఉన్నారు. మీరు చాలా దగ్గరగా ఉన్నారు నా మైండ్ సెట్కి. అంటే లైక్ మైండెడ్ పీపుల్ ఒక చోట కలిస్తే, ఇందాక మా నారాయణరావు గారు సార్ ఒక ముగ్గురు బీపీఎంలతో మాట్లాడిస్తాను సార్ అంటే, ముందు మాట్లాడించండి అని అన్నాను. మేము ఎప్పుడు చాటర్ బాక్స్ లాగా మాట్లాడుతూనే ఉంటాం, మాకు అదే పని, మేము మాట్లాడటం తప్ప మాకు వేరే వ్యాపకం లేదు. కానీ బీపీఎంస్ వాలంటీర్గా వచ్చి మాట్లాడటం అనేది చాలా అరుదు అధికారుల దగ్గర. మాట్లాడిన సరే అంటే అమ్మాయి పాప మహేశ్వరి వచ్చింది, మహేశ్వరి, తర్వాత భద్రురాజు సంథింగ్ ఆయన వచ్చారు, తర్వాత ఇంకొకరు వచ్చారు రామకృష్ణ గారు అనుకుంటా. అమ్మాయి చాలా చిన్న పిల్ల, మా అమ్మాయి వయసు ఉంది కరెక్ట్గా. ఆ పిల్లని చూడంగానే మా పాప గుర్తొచ్చింది. తర్వాత ఎంత హై ఎడ్యుకేటెడ్ అంటే ఆ స్టార్ట్ చేసే విధానం, ఆ కాన్ఫిడెంట్గా చెప్పే విధానం, అసలు తను ఏం చెప్పింది, మన దగ్గర ఉన్న సోర్స్ ఏంటి. సో మన సోర్స్ ఆ బీఓ జర్నల్స్, టీడీ జర్నల్స్, అలాగే ఆర్పిఎల్ఐ జర్నల్స్, వాటిలో తీసుకుని అసలు ఎవరు ఇన్వెస్ట్ చేయగలుగుతారు, ఎవరు ఇన్వెస్ట్ చేశారు, వీళ్ళ రిటర్న్స్ వచ్చిన అమౌంట్ రీఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, రిటర్న్స్ వచ్చినటువంటి అమౌంట్ని దీన్ని మనం ఎలా రీఇన్వెస్ట్ చేయాలి. అసలు ఇప్పటివరకు నాకు తట్టలేదు మహేశ్వరి, నాకు ఇప్పటివరకు అసలు ఇలాంటి థాట్ రాలా. భలే కరెక్ట్గా చెప్పావు, నేను మిగతా మీటింగ్స్లో వాడతాను, నీ పేరు కూడా వాడేస్తాను అన్ని చోట్ల. చిన్న పిల్ల పాపం, తనకి ఎంత ఉంటుందో నాలుగైదు సంవత్సరాల సర్వీస్ ఉంటుంది. అలాంటి అమ్మాయికి థాట్ ప్రాసెస్, ఈ డిపార్ట్మెంట్లో నేను ఉద్యోగిగా ఉన్నాను, జీతం తీసుకుంటున్నాను, I have to do something in the interest of public, public నేను ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి ఆ దృక్పథం ఉంది చూడండి, that is required nowadays. అది అవసరం మనకి. చిన్న పిల్లల్లో వస్తుంది, బట్ పెద్దవాళ్ళల్లో ఆ కమిట్మెంట్ లెవెల్స్ రావటం లేదు. సో అలాగే యూనియన్ లీడర్స్ ఉన్నారు, బద్రిరాజు గారు, అలాగే రామకృష్ణ గారు, వాళ్ళు కూడా చెప్పింది సంక్షిప్తంగా చెప్పినా చాలా చక్కగా చెప్పారు. మేబీ రామచంద్రాపురం ప్రోగ్రెసివ్ అవడానికి మీరు ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడానికి కూడా ఇలాంటి వాళ్ళే రీజన్ ఏమో. అంటే వెస్ట్లో పెట్టుండొచ్చు, నాకు ట్రైన్ కరెక్ట్గా అందింది. నేను మాట్లాడటానికి జనరల్గా నేను మైక్ తీసుకుంటే వన్ అవర్ మాట్లాడతాను, వన్ అవర్ వరకు మైక్ ఇవ్వను. నాకు సెవెన్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ అటు రాజమండ్రి. మీరందరూ గంటన్నర మాట్లాడేశారు, ఇంకా నాకు ఫైవ్ మినిట్సే అన్నారు నారాయణరావు గారు. సో that ఈవేళ థర్స్డే ఫాస్టింగ్ కొంచెం నీరసంగా కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా మిమ్మల్ని చూశాను, నాకు కడుపు నిండిపోయింది, ఇంకా మాట్లాడటానికి నాకేమీ అవసరం లేదు. Because ఎవరో ఎవరు ఇందాక శ్రీనివాస్ అనుకుంటా, శ్రీనివాస్ చెప్పాడు, మీరందరూ సెల్ఫ్ మోటివేటెడ్. సెల్ఫ్ మోటివేటెడ్ పీపుల్కి మేము ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయవలసినటువంటి అవసరమే లేదు. ఎక్కడైతే అర్థం చేసుకోకుండా, చెప్పిన మాట వినకోకుండా వాళ్ళ పంథాలో వాళ్ళు సోమరిపోతుల్లాగా ఉంటూ కష్టపడాలి అని చెప్పి దృక్పథం లేకోకుండా ఏదో జీతం వస్తుంది కదా కాలం గడిపేద్దాము, ఈ సమాజం నడుస్తుంది, నేను నడుస్తాను, నాతో పాటుగా వ్యవస్థ నడుస్తుంది, పోస్ట్ ఆఫీసు నడుస్తుంది, నేను చేయకపోయినా పర్వాలేదు అనేటటువంటి వాళ్ళకి మేము చెప్పాలి ఖచ్చితంగా. కానీ మీకు అవసరం. So you people are self motivated, I do agree for that. తర్వాత ఇంతకుముందు ఎవరో వక్తలు మాట్లాడినప్పుడు ఈ ఊరు ఒక్క ఊర్లోనే మండపేటలో వీళ్ళు ఒక మిషన్ లాగా తీసుకొని గ్యాగ్ పాలసీలు గ్యాగ్ పాలసీలు చేయించడం one of the best schemes postal department promote చేస్తున్నటువంటి థర్డ్ పార్టీ స్కీమ్స్లో గ్యాగ్ పాలసీ అనేది one of the best schemes. ఎందుకంటే it involves social publication, సామాజిక బాధ్యత దీనిలో ఉంది. ఎవరు ఇందాక మిత్రుడు ఆయనే కదా రామకృష్ణ గారు చెప్పారు, నేను టర్మ్ పాలసీ తీసుకుంటే ఐదు వేల ఏడు వందలు కట్టారు. ఆయన కారు వచ్చిన ఉత్సాహంలో ఆయన పిచ్చి పిచ్చిగా ఏదో డబ్బులు కట్టేస్తున్నాడు, అయినప్పుడు కూడా పర్లేదు కట్టేస్తున్నాడు ఆయన. ఆయన తెలియలే పాప కారు వచ్చింది, కారు కొనుక్కున్నారు, వన్ ఇయర్ కట్టేశారు, రెండో సంవత్సరం రెన్యువల్ చేశారు, మూడో సంవత్సరం వేకప్ అయ్యారు. ఆయన ఐదు వేల ఏడు వందల రూపాయలకి నాలుగు లక్షల రూపాయలు రిస్క్ కవరేజ్ ఇస్తున్న వాళ్ళు ఐదు వందల యాభై రూపాయలు లేకపోతే ఏడు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి దానికి మీరు పది లక్షల నుంచి పదిహేను లక్షలు రిస్క్ కవరేజ్ ఇస్తున్నారు. ఎంత డిఫరెన్స్ చూడండి. అంటే ప్రజలు ఎంత చీటింగ్కి లోనవుతున్నారు అంటే పీపుల్ are cheating, వాళ్ళు పాపం ఎంత చీటెడ్ అయిపోతున్నారో చూడండి. వ్యవస్థలు చేస్తున్నటువంటి మోసంలో ఈ వ్యవస్థీకృతమైనటువంటి మోసాల వల్ల ప్రజలు ఎంత మోసపోతున్నారు. దానికే మనం ఇక్కడ ఉన్నాం. We are here to enlighten the members of public. We are here to educate the unknowing people, those who are in vulnerable situation, those who actually need the services of the postal department. వాళ్ళ కోసమే మీరు ఒక ప్రతినిధులుగా ఉన్నారు. దాన్ని ఆపర్చునిటీ లాగా తీసుకొని మీరు ప్రాపర్గా ఎన్లైటన్ చేస్తే ముందుకి ముందు ప్రజలకు సేవ చేసిన వాళ్ళు అవుతారు. సేవ అనేటటువంటి ఆ దృక్పథంతో మీరు ముందుకు పోతే మిగతా అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. మీకు రావాల్సినటువంటి అన్నీ వస్తూ ఉంటాయి. ప్రజలకు సేవ నేను చేయడానికి అవకాశం లేదు, నలుగురికి చెప్పగలుగుతాను తప్ప డైరెక్ట్గా ఆ పని నేను చేయలేను. కానీ మీరు చేయించగలిగేటటువంటి ఆ అవకాశం దేవుడు మీకు ఇచ్చాడు. దాన్ని ప్రాపర్గా వినియోగించుకోండి. సో రామచంద్రాపురం మేబీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెస్ట్ రామచంద్రాపురం వచ్చి ఉంటారు. మీరు బాగా చేస్తున్నారు. మీ డివిజన్ కూడా మంచి ప్రోగ్రెసివ్ డివిజన్, మంచి బాగా పర్ఫామ్ చేస్తున్నారు. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఫస్ట్ లాస్ట్ ఫ్రై వెడ్నెస్డేలో లేకపోతే ట్యూస్డేలో మీకు వీసీ తీసుకున్నప్పుడు మీ ఎస్డిహెచ్ఎస్, మీ ఎస్పీ గారు చాలా అండర్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఏమాత్రం కూడా కాన్ఫిడెన్స్ లేదు వాళ్ళకి. బట్ నేనైతే డిమాండ్ చేశాను, if I come over to Rajahmundry, I'm expecting at least thirty lakh new business premium. Are you able to give that business అని అంటే, sir, we will try, but maybe possible or may not be possible. But మా ట్రయల్స్లో, మా ఎఫర్ట్స్లో లోపం ఉండదు. మా స్టాఫ్ని బాగా మోటివేట్ చేస్తాము, వాళ్ళని సెన్సిటైజ్ చేస్తాము. సో ప్రాపర్గా మేము ఒక డైరెక్షన్లో వెళ్తాము సార్, but you please come అని అన్నారు. నేను నిన్నటి వరకు కొంచెం డౌట్గానే ఉన్నాను. నిన్న ఒక పది లక్షలు ఎంతో చేశారు. బట్ ఈరోజు మీరు you created landmark in Rajahmundry postal division history. I don't know whether it could happen previously, ఇంతకుముందు జరిగిందో లేదో నాకు తెలియదు. But today I'm well witness that your division.
మీ అందరూ forty lakhs చేస్తాం సార్.